Hi అండి, welcome back to Saritha's world. ఈరోజు అయితే నేను మనం బయట భోజనాల్లో తింటాం కదా బెండకాయ ఫ్రై, పెళ్ళిళ్ళలో కానీ ఏదైనా ఫంక్షన్స్లో కానీ తింటాం కదా బెండకాయ ఫ్రై, ఆ ఫ్రై అయితే ఎలా చేయాలో చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా మనం ఫ్రెష్ బెండకాయలని తీసుకుని మొత్తం అన్నీ వాటర్లో వేసేసుకుని, ఇవైతే కేజీ బెండకాయలండి. ఇది కేజీ బెండకాయ ఫ్రై అండి. మొత్తం అంతా ఇలా బెండకాయ ముక్కలన్నీ సన్నగా కడిగేసుకోవాలి. వాటర్లో కడిగేసుకుని తుడుచుకుని మొత్తం అంతా అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చండి కర్రీ, ఏమి ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బెండకాయ ముక్కలన్నిటినీ కొద్ది కొద్దిగా వేసేసుకుని అలా జాలిగరిటలో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లో. అదే ఆయిల్లో వేరుశనగ గుళ్ళు ఒక కప్పుడు వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకుని మిక్సీ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొన్ని పచ్చిమిరపకాయలు కొద్దిగా ఘాటు పెట్టుకుని వేయించి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఆయిల్ మొత్తం క్యాన్లో తీసేసుకుని అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే ఉంచి తిరగమాత దినుసులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని సన్నగా కట్ చేసుకుని దీనిలో వేసుకుని ఆ పోపులో వేసుకుని ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకుని మళ్ళీ ఫ్రై చేయండి. మొత్తం ఈ ఉల్లిపాయ అంతా ఎర్రగా వచ్చేలాగా మొత్తం అంతా ఫ్రై చేసుకోండి. మొత్తం ఈ ఉల్లిపాయ అంతా ఫ్రై అయిన తర్వాత మనం పచ్చి కొబ్బరి మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొడి మొత్తం వేసేసేయండి. అలా పొడి మొత్తం పచ్చి కొబ్బరి అంతా ఈ ఉల్లిపాయలో వేసి వేయించటమే. బాగా ఈ పచ్చి కొబ్బరి మనం వేసినప్పుడు తెల్లగా ఉంటుంది కదండి, అది కొద్దిగా కొద్దిగా దోరగా వేగేలాగా వేయించుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. ఒక్కసారి వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసేసిన తర్వాత మాత్రం గరిటెతో మాత్రం బాగా ఫాస్ట్గా అయితే కలపకండి, మొత్తం అంతా ముద్దలాగా అయిపోతుంది. కొంచెం ఇలా నేను చూపించినట్టుగా కింద నుంచి అలాగా కొద్ది కొద్దిగా పైకి బెండకాయ ముక్కలన్నింటినీ కొద్దిగా కలుపుకోండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కొద్దిగా పసుపు వేసేసుకుని ఈ ఉప్పు పసుపు మొత్తం బెండకాయ ముక్కలకి కలిసేలాగా బాగా గరిటెతో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం 2 వెల్లుల్లిపాయలు కొద్దిగా పచ్చికారం వేసేసుకుని మొత్తం అంతా వెల్లుల్లిపాయ కారం అయితే దంచుకుని మిక్సీలో పక్కన పెట్టుకుంటాం కదా ఫ్రైస్లోకి, ఆ కారం అయితే వేసుకుంటే చాలా టేస్ట్ని ఇస్తుందండి ఈ కర్రీ. ఫైనల్గా కర్రీ కారం వేసేసుకుని కలుపుకున్న తర్వాత ఈ వేరుశెనగ గుళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు మొత్తం అంతా వేసేసుకుని కలుపుకోవటమేనండి. అంతేనండి. వీడియో నచ్చితే please do subscribe our channel. Thanks for watching.